ఇక అట్లనే గడుస్తున్నాయి రోజులు. మా అత్తమ్మ బాగా ఇక అందరికి బయట పెట్టినావు, ఏదో జరుగుతున్న విషయాన్ని నువ్వు మా పరువు బయటికి ఇచ్చినావు అని రోజు ఇక ఇంట్లో రోజు గొడవ.
అవును, పంచాయతీ అయిందని చెప్పి హెరాస్మెంట్ ఎక్కువ.
అసలు
అలా ఎప్పటిదాకా కలిసి ఉన్నావమ్మా మీ ఆయనతో?
మ్యామ్ 8 ఇయర్స్ ఉన్నాను, 7-8 ఇయర్స్ ఉన్నాను మ్యామ్. అట్లా గొడవ రోజు గొడవలు అవుతుండే మ్యామ్. కూర్చుంటే కూర్చున్నా అనేది అత్తమ్మ, నిలబడితే నిలబడ్డా అనేది, పడుకుంటే పడుకున్నా, తింటే తిన్నా, సబ్బులు సరుపులు అయిపోతే తినేసినావా అనేది, నూనెలు తాగేసినావా. ఇక ఎట్లా హెరాస్ చేసేదంటే ఆమె మాటలకు అసలు అదుపు ఉండదు మ్యామ్. అసలు
కానీ మొదటి 3 నెలలు అయితే ఈ పంచాయతీ ముందు అయితే కనుక బాగానే చూసుకునేది.
బాగానే ఉన్నాం. ఇది బయటపడ్డాక ఇంకా స్టార్ట్ అయిపోయింది సార్. ఇంకా 3 ఇయర్స్ వరకు నాకు పిల్లలు కాలేదు సార్. ఈయన కొంచెం నాకు ఫిజికల్గా దూరం ఉన్నాడు, బయట పెట్టినావు నీ దగ్గరికి నేను రాననే విధంగా ఉన్నాడు.
కానీ అది కట్ ఆఫ్ అయిపోయిందా వాళ్ళ రిలేషన్షిప్?
తెలియదు సార్. ఇంకా అక్కడ నుంచి
తెలీదా?
అయినా 8 ఏళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారా? వేరే చోటికి షిఫ్ట్ అయ్యారా మీరు?
అక్కడనే ఉన్నాం మ్యామ్. షిఫ్ట్ అవుదామంటే అవ్వట్లేదు మ్యామ్, ఎంత చెప్పినా అవ్వలేదు.
తర్వాత
ఇంకా 3 ఇయర్స్ తర్వాత కన్సీవ్ అయినా మ్యామ్. కన్సీవ్ అయినాక యూట్రస్ కొంచెం లూజ్ ఉంది, స్టిచెస్ చేయాలి, మొత్తం కంప్లీట్లీ బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అయితే 3 మంత్స్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను మ్యామ్. 3 మంత్స్ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. తర్వాత వచ్చాను, పాప పుట్టింది మ్యామ్. ఫస్ట్ పాప పుట్టిన రోజు నాతోటి ఉన్నాడు మ్యామ్. హాస్పిటల్లో జాయిన్ చేసిండు. నైట్ 1:30కి పాప పుట్టింది. నైట్ ఉన్న వ్యక్తి తెల్లారి గట్ట వరకు అందరు వచ్చారు పాపను చూడడానికి. అప్పుడు ఇంటికి వెళ్ళిపోతే మ్యామ్ మళ్ళీ పాప ముఖం చూడడానికైనా నా ముఖం చూడడానికైనా రాలేదు మ్యామ్.
ఎప్పటిదాకా?
అసలు 3 మంత్స్ వరకు రాలేదు మ్యామ్.
21 డేస్ ఫంక్షన్ జరిగిద్దిగా.
చేయలేదు మ్యామ్.
ఎందుకు?
చేయరంట మ్యామ్ వాళ్ళు పాప పుట్టిందని. అసలు చూడడానికి రాలేదు మ్యామ్. అందరు అక్కడ డాడీ వాళ్ళు అక్కడ పెద్ద మనుషులకు చెప్పారు, ఇట్లా ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, ఏంది అసలు పాప పుట్టిందనా లేకపోతే వేరే ఏమైనా కారణమా, నా బిడ్డలో ఏమైనా తప్పు ఉందా, ఏదైనా చెప్పండి, నా బిడ్డ ఇక్కడ 3 మంత్స్ నుంచి ఉంది, ఎన్ని రోజులు ఇట్లా అంటే, పాప పుట్టిందనే వస్తలేను, ఏం చేసుకుంటారో చేసుకోండి, అవి వేరే విధంగా మొత్తం ఏం పీక్కుంటారో ఎవరేం పీక్కలేరు మాకు ఇక్కడ, మాకు పొలిటికల్గా సపోర్ట్స్ ఉన్నాయి, ఏం చేసుకుంటారు మీరు, మీకు ఇక్కడ ఎవ్వరు లేరు దిక్కు, వెనక ముందు చంపినా అడిగేటోళ్ళు లేరు మిమ్మల్ని.
సరే, ఎంతకాలం దూరం పెట్టారమ్మా నిన్ను అలాగా? అర్థమైంది అక్కడి వరకు ఎంతకాలం?
3 మంత్స్ ఉన్నాను సార్. 3 మంత్స్ తర్వాత నేనే బలవంతంగా వెళ్ళిపోయాను, తీసుకెళ్ళట్లేదని వెళ్ళిపోయాను.
ఓకే, బిడ్డను తీసుకుని వెళ్ళిపోయావు. తర్వాత
వెళ్ళిపోయి ఇక పాప పుట్టిందని హరాస్మెంట్ ఇట్లానే కంటిన్యూ అవుతుంది సార్. కంటిన్యూ అవుతుంది. ఇంకా ఫిజికల్ కంప్లీట్లీ దూరం అయింది సార్.
కాదమ్మా, ఫోర్స్ఫుల్గా వెళ్ళటం ఎందుకు? పెద్ద మనుషులు పంచాయతీ పెట్టి
పంచాయతీకి వస్తలేడు మ్యామ్.
రావట్లేదు కాబట్టి ఫోర్స్ఫుల్గా 3వ నెలకే వెళ్ళిపోతావా? 5 నెలలు 7 నెలలు అని ఏదో రెస్ట్ తీసుకోవాలి కదా నువ్వు.
అట్లా తీసుకుంటే పెళ్లి చేస్తా అంటున్నారు మ్యామ్. సెకండ్ మ్యారేజ్ చేస్తామంటున్నారు. అయితే అమ్మ వాళ్ళు భయపడి అక్కడికి వెళ్ళినాక ఏం జరుగుతుందో చూద్దాము వెళ్దామన్నారు మ్యామ్.
ఇంట్లోకి రానిచ్చారు ఇక ఫోర్స్ఫుల్గా వస్తే.
ఆయన లేడు మ్యామ్ ఆ టైంలో. ఆయన గొడవ చేసింది మ్యామ్, బాగా గొడవ.
అత్తమామ రానివ్వాలి కదా, రానిచ్చారా?
ఎందుకు వచ్చినావు నువ్వు, ఎవరి కోసం వచ్చినావు, నీకు ఇక్కడ ఎవరు ఉన్నారో అని వచ్చినావు నువ్వు వచ్చి.
నిన్ను వదిలేయడానికి కారణం ఏంటి వాళ్ళు?
మ్యామ్.
ఆడపిల్ల పుట్టిందనేనా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా?
మళ్ళీ సెకండ్ కన్సీవ్ అయినా మ్యామ్. మళ్ళీ 2018లో మ్యామ్ సెకండ్ కన్సీవ్ అయినా. 2017లో పాప పుట్టింది. 2018లో సెకండ్ కన్సీవ్ అయినా మ్యామ్. 1 year gap.
ఎక్కడమ్మా ఆల్రెడీ ఇంట్లోకి రానివ్వట్లా, పిల్లని కన్నా వెళ్ళు మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు. ఇంట్లోకి రాని వాళ్ళు నీతో ఫిజికల్గా కలుస్తున్నాడా?
లేదు మ్యామ్. అంటే నేను వెళ్ళినాక మళ్ళీ వచ్చేసిన మ్యామ్. ఎప్పుడు నేను 3 మంత్స్కి వెళ్ళాను మ్యామ్. 3 మంత్స్కి వెళ్ళి 7 మంత్స్కి రిటర్న్ వచ్చేసాను. కొట్టెళ్ళగొట్టేసిండు. వచ్చినాక మళ్ళీ కుల పంచాయతీ పెట్టుకున్నాం మ్యామ్.
పెట్టగానే మళ్ళీ ప్రెగ్నెన్సీయా?
మళ్ళీ తీసుకుపోయిండు మ్యామ్. తీసుకుపోయినాక 3 మంత్స్కి కన్సీవ్ అయినా మ్యామ్.
అదే నేను అంటున్నా, కుల పంచాయతీ పెట్టారు, కలిసిపోయి ఫిజికల్గా కలిసిపోయాడు, నీకు 2 monthsకి ప్రెగ్నెన్సీ వచ్చింది.
కన్సీవ్ అయినా మ్యామ్. నా అదృష్టం కొద్దీ మళ్ళీ పాప.
అందుకనే జాగ్రత్త పడి అసలు ఫ్యూచర్ ఎలా ఉంటుందో, ఆల్రెడీ ఒక బిడ్డ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అంటే నేను
నువ్వు ఆవిడన్నా జాగ్రత్త పడాలి కదా. ఆల్రెడీ ఆడపిల్ల పుట్టిందని ఊరుకోవట్లేదు, వీళ్ళు ఎంతవరకు కలిసి ఉంటారు ఎంతవరకు వదిలేస్తారని జ్ఞానం ఉండాలి కదా నీకు.
ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు నీకు 17 years, okay. మళ్ళీ 18 yearsకి కన్సీవ్ అవటం అనేది నెంబర్ 1. నెంబర్ 2, ఒక ప్రెగ్నెన్సీలో ఆడపిల్ల పుట్టినందుకు ఇంత నరకం చూపెట్టారు. రెండోది కూడా ఆడపిల్ల అవుతే నీ పరిస్థితి ఏంటో నీకు తెలుసా? తెలియదు.
నేను అప్పటికి మా అమ్మకు చెప్పాను సార్, నేను ఫస్ట్ పాప అప్పుడే నాకు హరాస్మెంట్ ఎక్కువైతుంది, నాకు తట్టుకోలేకపోతున్న టార్చరు, నేను వెళ్ళను, నేను ఇప్పుడే ఉండిపోతాను మీతోటి, నేను వెళ్ళను అని కాలు మొక్కిన సార్ అమ్మది.
మీ అమ్మ నాన్నకు ఉండాలి అసలు.
లేదు లేదు నువ్వు ఇంటికాడ ఉంటే ఎట్లా, మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి నీకు.
రెండో ప్రెగ్నెన్సీ ఏమైందన్నా?
మళ్ళీ పాప పుట్టింది. అంటే ప్రెగ్నెన్సీలో ఉండంగానే సార్ 5-6 మంత్స్కి మా బావ మేడం బాగా ఎంగేజ్మెంట్కి వెళ్ళారు మ్యామ్. వాళ్ళ మేనత్త కొడుకుది మ్యామ్. ఎంగేజ్మెంట్కి వెళ్తే ఇంక నేను వెళ్ళలేదు మ్యామ్. వెళ్ళకపోయేసరికి వెళ్ళేసి వచ్చిండు, బాగా తాగేసి వచ్చిండు మ్యామ్. తాగేసి వచ్చి అప్పటి వరకు నాకు మా బావకి ఎప్పుడు మాట్లాడుకోము మ్యామ్. వచ్చిండు సెకండ్ బావ మ్యామ్.
ఏ బావా?
నువ్వు ఎట్లనే నా తమ్ముడిది ఇదంతా బయట పెట్టి ఈరోజు నేను ఫంక్షన్కి పోతే అందరు అదే మాట అడుగుతున్నారు, ఎన్ని రోజులే ఇది మాట్లాడుకున్నాడు, నీ వల్ల మాకు ఎక్కడ ముఖం లేకుండా చేసినావు అని చెప్పి బండిలోకి వెళ్ళి పెట్రోల్ తీసి గిన్నెలు కడుగుతున్నా మ్యామ్. బండిలోకి వెళ్ళి పెట్రోల్ తీసి మీద పోసేసిండు మ్యామ్. అప్పటికి నాకు అట్లనే చూస్తూ ఉన్నా. ఇంతలోనే మ్యాచ్ బాక్స్ గీక్తుండే పోయి డోర్ పెట్టుకున్నా సార్. బయట డోర్ మొత్తం తగలబడిపోయింది. తర్వాత వెనక వాళ్ళ మేనత్త కోడలు ఉంటుంది సార్, ఆమె వచ్చి వాటర్ పోసి నైట్ చేంజ్ చేసింది. ఇక వాళ్ళందరికీ ఫోన్ చేసిన, ఈయన ఫంక్షన్ కాడనే ఉండు.
ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేయాలి, చేసావా?
చేయలేదు మేడం.
Very good.
వదిలేస్తాడన్న భయమైంది మ్యామ్. ఇప్పుడు ఇద్దరు పిల్లలు అవుతున్నారు, ఎక్కడ వదిలేస్తాడో పిఎస్కి పోతే.
కాదమ్మా, నీ మీద ఇది ఒక మర్డర్ ఇది జరగబోయింది కదమ్మా, అయినా కానీ పోలీసులకు చెప్పలేదంటే నీ ధైర్యం ఏంటి? నెక్స్ట్ టైం మరుసటి రోజు అది చేయడనా?
అంటే మారిపోతాడేమో.
వదిలేయటం మాట దేవుడు ఎరుగమ్మా. చచ్చిపోయి ఉంటే నీ పిల్లలకి తల్లి.
నువ్వేంటి అంత మీ అమ్మాలు ఓకే వదిలేయకూడదు, పెళ్ళిని కాపాడాలి, పిచ్చి పెళ్లి చేశారు మీ పేరెంట్స్. 14 సంవత్సరాలు స్కూల్లోకి వెళ్ళినటువంటి ఆడపిల్లని తీసుకొచ్చి పెళ్లి చూపుల్లో కూర్చోబెట్టి పెళ్లి చేశారు. పోనీ అప్పుడైతే నీకు ఇంగితం లేదు, 18 ఇయర్స్కి ఒక మెచ్యూరిటీ వచ్చి ఉంటుంది కదా. నిన్ను చంపబోయారు వాళ్ళు, హత్యాయత్నం జరగబోయింది నీ మీద.
అంటే వాళ్ళందరూ అప్పుడు నాకు వచ్చి చెప్పిపోయారు కదా కుల పంచాయతీ చేసి అని చెప్పి వాళ్ళనే పిలిపించాను సార్. అయితే వేరు కాపురం పెట్టండి, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోండి మీరు, ఇక్కడ వద్దు,
అక్కడ చంపడానికి ఈజీగా ఉంటుంది,
ఇక్కడ ఉండకండి అని చెప్పారు.
సార్ చంపడానికి ప్రయత్నించింది వాళ్ళ ఆయన కాదు, మా బావ.
ఇప్పుడు వీడు లేడు కదా మేడం ఇప్పుడు పిక్చర్లో, ఇప్పుడు నెక్స్ట్ బయట తీసుకెళ్తే వీడే చంపుతాడేమో.
ఇంక తర్వాత అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి పంచాయతీ అయినాక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. వేరు కాపురం పెడదాం రా అంటే వికలాంగుల కాలనీ అని ఉంది మేడం, మా మామకు అక్కడ ఇల్లు ఉంది, అక్కడికి తీసుకెళ్ళిండు మ్యామ్. 3-4 మంత్స్ ఉన్నాడు. తర్వాత డెలివరీ టైం దగ్గర పడుతుందిగా, నేను ఒక్కడిని ఇక్కడ ఎట్లా ఉండాలి, నువ్వు డెలివరీకి వెళ్ళిపోతే నేను వెళ్ళిపోతాను, నువ్వు డెలివరీ అయిపోయినాక చూద్దాం మళ్ళీ ఇక్కడికి వచ్చేదా అక్కడ ఉండేదా, అప్పుడంటే ఏదో జరిగి
అప్పుడైనా పెద్ద మనుషుల పంచాయతీలో ఇంకోసారి ఇట్లా పెట్రోల్ పొయ్యమని ఏమన్నా రాసిచ్చారా?
ఆ తర్వాత అంతా ఒకటేసారి పెద్దగా పంచాయతీ ఇంకా వాళ్ళ
జరిగిందా? ఓకే. చెప్పమ్మ. సెకండ్ డెలివరీకి వెళ్ళావు.
వెళ్ళాను మ్యామ్. తర్వాత 3 మంత్స్కి వచ్చేసాను మ్యామ్. ఇక ఇట్లనే గొడవలు
రెండోసారి ఆడపిల్ల పుట్టినప్పుడన్నా వచ్చాడా?
రాలే మ్యామ్, ఇంకా మొత్తానికి చూడడానికి రాలేదు.
రాలేదు.
ఇక నేనే నా కాళ్ళతో నేనే వెళ్ళాను మ్యామ్.
3 నెలల తర్వాత మళ్ళీ నువ్వే
ఇంకా వెళ్ళాను, ఇంకా ఇట్లానే గొడవలు అవుతున్నాయి. వేరే కాడ ఉన్న వాళ్ళం మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చినాం, రోజు గొడవలు అవుతున్నాయి, ఇంట్లో నువ్వు డ్యూటీకి వెళ్ళిపోతున్నావు, నువ్వు పిల్లల మొగ్గాన చూడవు, వాళ్ళకి పాలు రావట్లేదు, పాలు నువ్వు సరిపోవట్లేదు, పాలు తెప్పియవు, ఇంట్లో కూరగాయలు లేవు, ఆపరేషన్ అయినా నాకు మనిషిని, నా పరిస్థితి ఏందని అడిగితే సావు అట్లనే, ఆడపిల్లలు ఉండగా నాకు అవసరం లేదు, నాకు సెకండ్ మ్యారేజ్కి అగ్రి అవుతావా లేకపోతే బాబు పుట్టే వరకు ఓపిక చూస్తావా అన్నాడు మ్యామ్. అయితే నేనేం చెప్పలే మ్యామ్, సైలెంట్ అయిపోయినా. సైలెంట్ అయిపోయినాక చిన్న పాపకు 2 ఇయర్స్ ఉన్నప్పుడు, చిన్న పాప పుట్టినాక 2 ఇయర్స్ ఉన్నప్పుడు మళ్ళీ కన్సీవ్ అయినా మ్యామ్. కన్సీవ్ అయితే జనగాంలో ఎవరో చెట్ల మందు పోస్తారంట మ్యామ్. వాళ్ళ మేనత్త చెప్పింది మ్యామ్. వాళ్ళ మేనత్త చెప్పిందని చెట్ల మందు తాగమన్నాడు మ్యామ్.
చిన్న పాపకి 2 ఇయర్స్ ఉన్నప్పుడు.
2 ఇయర్స్ మ్యామ్, పాప పుట్టి 2 ఇయర్స్.
అంటే ఇప్పుడు ఎంత రీసెంట్గా ఎంతకాలం అయింది? 2 ఇయర్సా 3 ఇయర్సా?
2021లో మ్యామ్, 2021లో మ్యామ్, లాక్డౌన్ కన్నా ముందు మ్యామ్. కన్సీవ్ అయినా 1 మంత్ 15 డేస్ అవుతుంది. అయితే మా ఆయనకు చెప్పకుండా డైరెక్ట్ మా అమ్మకి చెప్పిన మేడం, అమ్మ అమ్మ ఇట్లా ఉందమ్మా, ఎందుకు ముందే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని మస్తు టార్చర్ చేస్తారు, నా వల్ల అయితలేదు, నేను చావనైనా చచ్చిపోతా కానీ నాకు ప్రెగ్నెన్సీ వద్దే హాస్పిటల్ పోయి నేను, వాళ్ళు 45 డేస్ అయిందంటున్నారు, ట్యాబ్లెట్ వేసుకుంటే పోదంటున్నారు, ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుందామని కాలు మొక్కుతానే అన్న మ్యామ్. అయితే మా తల్లి ఏం చేసింది కదా, అల్లుడు అల్లుడు అమ్మాయి మళ్ళీ నెల తప్పింది కదా అని ఫోన్ చేసింది మ్యామ్.
నేను అప్పటికే పోయి హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయినా సార్. వాళ్ళు అడిగితేనేమో అప్పుడు అందరికీ వైట్ బ్లడ్ సెల్స్ బాగా తగ్గినాయి అని చెప్పి ట్రీట్మెంట్ నడుస్తుంది. ఏమైంది, ఎందుకు అడ్మిట్ అయిపోయినావు అంటే కొంచెం బ్లడ్ వీక్నెస్ ఉందంట, అడ్మిట్ అవ్వమన్నారు డాక్టర్స్ వాళ్ళు అని చెప్పాను మ్యామ్. వీళ్ళకి చెప్పకుండా అమ్మ చెప్పగానే వచ్చిందా, నువ్వు ఇప్పుడు బిడ్డను ఉంచుకొని నాకు కొడుకుని కనిస్తేనేమో ఉండు, లేకపోతే నాకు సైన్ చేయి, నువ్వు నేను పెళ్లి చేసుకొని వస్తా ఇప్పుడే పోయి, నాకు ఏదో ఒకటి తేల్చు నువ్వు, నీకు కొడుకు నాకు కొడుకు కావాలి, నాకు నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్నాడు. నాకు వద్దు, నేను ఈ ప్రెగ్నెన్సీ ఉంచుకోను, నెక్స్ట్ టైం చూద్దాం, ఇప్పటికే 2 సెక్షన్స్ అయినాయి, గ్యాప్ లేకుండా అయింది, నాకు వద్దు ఇప్పుడే, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్న వాళ్ళనే నువ్వు చూస్తలేవు, పాలు తెస్తలేవు, ఏం తెస్తలేవు, ఇప్పటికీ నరకం అనుభవిస్తాను, వద్దంటే లేదు లేదు నువ్వు ఇప్పుడు ఉంచుకుంటావా లేదా అని వచ్చి హాస్పిటల్లో కొట్టిండు మ్యామ్. కొడితే ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చేసిన. డాక్టర్స్ వాళ్ళేమో అమ్మ మీ హస్బెండ్కి అంతా తెలిసే వచ్చినా అన్నావు, ఇప్పుడు ఏందమ్మా ఇట్లా అంటే, లేదు సార్ తను ఇట్లా చేస్తాడని చెప్పి నేను వచ్చిన హాస్పిటల్. లేదమ్మా మేము చెయ్యము, మీ హస్బెండ్ పర్మిషన్ లేదు, మీ ఇద్దరిది పర్మిషన్ నుండి సైన్ చేస్తేనే మేము ప్రొసీజర్ స్టార్ట్ చేస్తామంటే నేను వచ్చేసిన మ్యామ్. ఇంటికి వచ్చినాక డే మొత్తం ఏడ్చిన మ్యామ్, నాకు వద్దు బావనిక.
థర్డ్ డెలివరీ అయ్యిందా? అవ్వలేదా?
థర్డ్ చెట్ల మందు పోపించడానికి తీసుకుపోయిండు మ్యామ్ జనగాంకి.
ఎందుకు?
బాబు పుడతాడంట మ్యామ్ చెట్ల మందు పోపిస్తే. చెట్ల మందు పోపించిన ఆయన నోట్లోకి వెళ్ళి ముక్కులోకి వెళ్ళి పోసేది మ్యామ్ నెల నెల. పోసి 5 మంత్స్కి రమ్మన్నాడు మ్యామ్ ఆయన. మళ్ళీ మళ్ళీ తీసుకుపోయిండు. తీసుకుపోతే స్కాన్ చేయాలి, టిఫా స్కాను అని బయట కూడా రాసిర్రు మ్యామ్ ప్రైవేట్ హాస్పిటల్లో. టిఫా స్కాన్ అక్కడనే చేపిస్తా అంటాండు ఆ డాక్టరే, తక్కువకి అయిపోతుందంట, 1000-1500 అయిపోతుందంట, బయట అయితే 3000 దాకా అవుతాయి కదా, అక్కడనే చేపించుకుందామంటే సరే ఇంకా ఎక్కడైతే ఏముంది బేబీ హెల్తీగా ఉందని నాకు తెలిస్తే చాలు అని చెప్పి స్కాన్కి వెళ్ళినా మ్యామ్. స్కాన్కి వెళ్ళినా లోపల డాక్టర్ని అడిగినా మ్యామ్ అప్పటికి, బేబీ హెల్తీగా ఉందా సార్, చెట్ల మంది ఏవేవో పోస్తున్నారు, బేబీ హెల్తీగా ఉందంటే చాలా హెల్తీగా ఉందమ్మా బేబీ, మూమెంట్స్ కూడా నీకు తెలియట్లేదా అని అడిగారు సార్. తెలుస్తున్నాయి సార్ అని చెప్తాను.
ఇది ఏ ఇయర్ అమ్మా?
ఏది ఫిఫ్త్ మంత్‌కే?
6th month ma'am, 6th 7th month ma'am.
6th month moment కాదు, ఏ ఇయర్ అమ్మా?
20 సార్, 2020లో సార్.
మూమెంట్స్ తెలుస్తున్నాయంటే
తెలుస్తున్నా బాగుంది బేబీ హెల్తీగా ఉందన్నాడు.
వాళ్ళకి స్కాన్లో బాగుంది, నీకు మూమెంట్స్ తెలుస్తున్నాయమ్మా?
తెలుస్తుంది 6 మంత్కి సార్ తెలుస్తున్నాయి బేబీ మూమెంట్. అయితే బయటికి వచ్చింది సార్. బయటికి వచ్చి ఇగో నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది పోయి అడ్మిట్ అవుదాం అన్నాడు మ్యామ్. ఎందుకని అడిగినా, ఏం లేదు నువ్వు వచ్చి అడ్మిట్ అవ్వాలి, వద్దు బేబీని తీపిచ్చుకుందాం అన్నాడు మ్యామ్. ఎందుకని నేను అడిగిన, ఎందుకంటే లేదు లేదు బేబీని తీపిచ్చేద్దాము హెల్తీగా లేదన్నాడు మ్యామ్. ఫస్ట్ హెల్తీగా ఎందుకు లేదు, బేబీ హెల్తీగా ఉందంటే నాకు మూమెంట్స్ బాగానే తెలుస్తున్నాయి వద్దంటే ఇగో పాప ఉందంట, ఇది తీపిచ్చేద్దాము, మనకొద్దు, ముందు ఇద్దరు పిల్లలు, నాకు కొడుకే కావాలి, నాకు ఈ పాప వద్దు.
కానీ పాప ఉందని ఎవరు చెప్పారమ్మా? చట్టరీత్యా నేరం కదా, ఎవరు చెప్పారు?
వాళ్ళకు ఆ డాక్టర్స్ చెప్పారంట సార్. చెప్పగానే ఇంక నేను వద్దంటే వద్దని చెప్పి లొల్లి చేసిన సార్. అక్కడనే కారు ఉండే, కార్ డోర్ తీసిన, ఇంటికి పోదాం బా ఫస్ట్ నువ్వు మా ఇంటికాడ అందరికీ చెప్పుదాం.
ఎక్కడమ్మా? ఏ ఏరియాలో జరిగింది ఇది?
ఇదే సార్ మేడం, జనగాం నుంచి వాళ్ళు అటు జనగాం లోపల ఉంది మ్యామ్.
హాస్పిటల్ పేరు తెలుసా?
క్లోజ్ అయింది మ్యామ్. అది ఏదో ఉండే మ్యామ్ పేరు, అది క్లోజ్ అయింది. ఇప్పుడు మొన్న పోయి చూసిన మ్యామ్ మళ్ళీ ఉందా అని.
ఇలాంటి ఏదో పనులు చేస్తున్నారేమో, క్లోజ్ చేసి ఉంటారు.
కడుపు మీద గుద్దిండు మ్యామ్, స్పాట్లోనే baby death, uterus rupture, heavy bleeders, స్పృహ తప్పి పడిపోయినా మ్యామ్.
అప్పుడన్నా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చావా?
అక్కడ నుంచి హాస్పిటల్లో అడ్మిట్ చేసిండు మ్యామ్, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని హన్మకొండలో.
డాక్టర్స్ అయినా కంప్లైంట్ ఇస్తారమ్మా, ఇచ్చారా?
వీళ్ళంతా ప్లానింగ్ తోటి మ్యామ్. ఇప్పుడు ఆయన అంటే ఇప్పుడు ఆయన చెట్ల మందు పోపించిన డాక్టర్ ఉంది కదా మ్యామ్, ఆయన ఈయన పాప అని చెప్పి స్కాన్ చేయించుకున్నాడు కదా. ఇప్పుడు నువ్వు వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే అందరం పోతాం, నువ్వు తీసుకుపోయి మేము ఒక హాస్పిటల్ ఉంది చెప్తాం.
సరే, క్లీన్ అయిపోయినాకన్నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? స్టమక్ మీద 7వ నెల 6వ నెల బేబీని కొడితే నీకు అక్కడ బ్లడ్ వచ్చేసి సివియర్గా హాస్పిటల్లో జాయిన్ అయ్యో, బతుకుతావో లేదో తెలియదు. మీ అమ్మా నాన్న కంప్లైంట్ ఇచ్చారా?
లేదు మ్యామ్, డిఎన్సి చేసిర్రు మ్యామ్. డిఎన్సి చేయగానే బేబీ హ్యాండ్స్ అన్నీ వదిలేసిర్రు మ్యామ్ లోపలనే.
ఓ,
లోపలనే సివియర్ అయినా మ్యామ్, వీళ్ళకంతా తోచలేదు, సివియర్ అయినా చాలా అసలు లేస్తలేను, కూర్చున్నా, చాలా అన్కాన్షియస్ అయిపోతే ఇంకా హన్మకొండలో అయింది సార్.
ఎక్కడ జరిగిందమ్మా డిఎన్సి?
తుక్కుంది.
నువ్వు సైన్ చేసావు డిఎన్సి పేపర్స్ అని సైన్ చేసావు?
లేదు సార్, నేను అన్కాన్షియస్లోనే ఉన్నాను, నాకు తెలియదు సార్.
నీ తరపున వాళ్ళు ఎవరు కూడా సైన్ చేయాలి ఉండాలి.
చేయలే, ఆయన చేసిపోయిండు అంటే తీసుకొచ్చారు సార్. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించారు సార్ అమ్మ వాళ్ళు. పాపకి లోపల స్కాన్ చేయించిన, అనిత హాస్పిటల్లోనే చూపించాం మ్యామ్ ఇక్కడ ఉప్పల్లో. వచ్చి హైదరాబాద్కి తీసుకొచ్చి చూపిస్తే స్కాన్ రాసింది మ్యామ్. విజయ డయాగ్నోస్టిక్లో చేయించినాము. బాగా సీరియస్ ఉందమ్మా, సివియర్గా, ఆమెకు అర్జెంట్గా మళ్ళీ ఓపెన్ చేసి ఆమె లోపలంతా క్లీన్ చేయకపోతే అమ్మాయి చచ్చిపోతుంది అన్నారు మ్యామ్. చచ్చిపోతుంది అనేసరికి అమ్మ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిర్రు మ్యామ్.